నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు అవినీతి కేసులో సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే Public Authority for Housing Welfare నుంచి 9,33,000 దినార్లు దుర్వినియోగం చేసినందుకు కువైట్ దేశంలోనే అతిపెద్ద అవినీతి కేసులో ఒకటైన కేసును కోర్ట్ ఆఫ్ కాజేషన్ ముగించింది. కువైట్లోని కువైటీ పౌరుల గృహాలకు సంబంధించిన ఫైళ్లను వాళ్లకు తెలియకుండానే తారుమారు చేయడం ద్వారా అవినీతి చేసి అద్దెకు సంబంధించిన నిధులను అక్రమంగా వాడుకున్న ఒక అధికారి పైన ఈ కేసు అయితే పెట్టడం జరిగింది. పబ్లిక్ అథారిటీ ఫర్ హౌసింగ్ వెల్ఫేర్లోని ఒక అధికారికి కోర్టు 15 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు అతను చేసిన అవినీతికి రెట్టింపు జరిమానా విధించింది. అలాగే ఇందులో భాగస్వామ్యులైన ఇద్దరు ఉద్యోగులకు 5 సంవత్సరాల జైలు శిక్షను కూడా కోర్ట్ ఆఫ్ కాజేషన్ సమర్థించింది. అలాగే వారికి 6,27,000 దినార్ల జరిమానా విధించింది. అలాగే వారిని ఉద్యోగాల నుంచి తొలగించాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరో ఇద్దరు ఉద్యోగులకు ఒక్కొక్కరికి 3,000 దినార్ల జరిమానా విధించబడింది. అలాగే వారిలో కూడా ఒకరిని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి ప్రస్తుతం 2016లో మనం చూసుకుంటే ఈ కేసు కువైట్ ప్రభుత్వం మనం చూసుకుంటే కువైటీ పౌరులకు అద్దె భత్యం అయితే ఇస్తూ ఉంటుంది. ఇంటికి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడైనా అద్దె ఉంటే కానీ దానికి సంబంధించి ఇంటికి సంబంధించిన బాడుగైతే ఇస్తూ ఉంటుంది. దానికి సంబంధించి వీళ్ళు బిల్లులు తారుమారు చేసి అవినీతికి పాల్పడి 9,33,000 దినార్లు కాజేయడం జరిగింది. దీంతో ఈ యొక్క విషయం తెలియడంతో కోర్టు అధికారికి 15 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే అతను చేసిన మోసం ఏదైతే ఉందో, అవినీతి ఏదైతే ఉందో దానికి రెట్టింపు జరిమానా వేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.